ఫ్రెండ్స్, ఇక్కడైతే కొండ వరకు అయితే ఇక్కడ కల్వరి కొండ అనమాట. ఇక్కడ పైన అయితే సిలువ మార్గం అయితే ఏర్పాటు చేశారు. అందుకోసమే అందరు చాలా మంది అయితే నడుచుకుంటూ అయితే వచ్చినారన్నమాట. మనమైతే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి కానీ నీళ్ళు ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళు ఎండకి చాలా ఇబ్బంది పడతారన్నమాట, ఆ దేవుని కృప బట్టి. ఫ్రెండ్స్, మొత్తం వీడియో పూర్తి పెడతాను చూడండి.
మీకు నా పాపిష్టి ద్రోహం చేసిన నా మహామస్తాపడ్డాను, మహాదుఃఖపడ్డాను, ఒకవేళ ఒకనాటి
ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
సిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు జీవమును విడిచిన వెనుక వారి శిష్యులగు యోసేపు, నికోదేమును వారిలిద్దరు వారిని సిలువ నుండి దించి దుఃఖముతో నిండిన వారి తల్లి చేతులలో నుంచిరి. ఆమె అధిక వేదనతో ఆ దివ్య శరీరమును కౌగిలించుకొనుటను ధ్యానించుదముగాక. నా రక్షకుడైన యేసువా, మీరు నా నిమిత్తము మృతి పొందితిరి కనుక నేను మిమ్ము ప్రేమించుటకు సహాయము చేయండి. మీరు మినహా నాకు కావలసినదేమీయూ లేదు. మీ నిమిత్తము కుమారుని మీద మీకు గల ప్రీతిని చూచి నన్ను మీ దాసునిగా చేకొని నా కొరకు ప్రార్థించండి. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామమును పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము స్తోత్రం కలుగునుగాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
భాస్వరుండు మోక్షరాజు, దాసులైన పాప జాతి కోసమై మరణించెను. భాసురుడు మోక్షరాజు దాసులైన పాప జాతి కోసమై మరణించెను.
14వ స్థలము.
యేసు ప్రభుని శరీరము సమాధిలో నుంచుట.
14వ స్థలము. యేసు ప్రభు శరీరమును సమాధిలో నుంచుట. యేసును అటు వెనక వారిలో సమాధి మూసి అందరూ వెడలిపోవుటను యోచించదము గాక. నా రక్షకుడైన యేసువా, మీ మీద మూసియుండు రాతిని ముద్దు చేయుచున్నాను. మీరు మూడవ నాడు జీవవంతులై లేచితిరి కదా. ఈ ఉత్థానమును చూచి లోకాంత్యమున నేను మీతో ఉత్థానమగుటకు మోక్షమునందు సదా మిమ్ము పొగడ ప్రేమించుటకు నాకు అనుగ్రహము పాలించండి.
ఆమేన్.
పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును.
మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టును భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొక్క అప్పుల వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము చే యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పిత పుత్ర పవిత్రాత్మనకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం కలుగునుగాక. ఆమేన్.
మా మీద దయగా నుండండి స్వామి.
మీ దయగా ఉండండి స్వామి. పాపులైన దీనులారా, దాపు చేరి కొల్వారండి. పాప దోషం మీడునే. పాపులైన దీనులారా, దాపు చేరి కొల్వారండి. పాప దోషం మీడునే.